భక్తులు అత్యంత పవిత్రంగా భావించే తిరుపతి లడ్డు మరోసారి అపవిత్రమైన ఘటన ఖమ్మం జిల్లా రూరల్ మండలం పరిధిలో చోటు చేసుకుంది. గొల్లగూడెం పంచాయతీ పరిధిలోని కార్తికేయ టౌన్షిప్లో నివాసం ఉంటున్న దొంతు పద్మావతి అనే మహిళ వారి బంధువులతో కలిసి ఈ నెల పంతొమ్మిదిన తిరుపతి శ్రీవారి దర్శనానికి వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పుడు బంధువులకు, ఇరుగు పొరుగు వారికి పంచేందుకు లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చింది. మరుసటి రోజు లడ్డూని పంచేందుకు చూడగా అందులో పేపర్లో మలిచిపెట్టిన పొగాకు ముక్కలు దర్శనమిచ్చాయి. దీంతో అందరూ షాక్కు గురయ్యారు. ఎంతో పవిత్రంగా భావించే శ్రీవారి ప్రసాదంలో ఇలాంటివి రావటం చాలా బాధగా ఉందని భక్తురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు వాడినట్లు లేబర్ రిపోర్ట్లో వెలుగులోకి రావడంతో లడ్డూ తయారీలో నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదనే విషయం మరోసారి తేటతెల్లమైందని భక్తులు మండిపడుతున్నారు. అసలు లడ్డూ ప్రసాదంలో పొగాకు పొట్లం ఏంటని శ్రీవారి భక్తులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
పద్మావతి అండి. మాది ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము పంతొమ్మిదో తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి. ఇరవయో తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవిలి పెట్టిన పొగాకు ఉన్నదండి, ఆ పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకొని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి. మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి, అంతే అండి.
నా పేరు పవన్ కుమార్, మాది గొల్లగూడెం గ్రామ పంచాయతీ, ఖమ్మం జిల్లా రూరల్ మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ, కార్తికేయ టౌన్షిప్. మొన్న పంతొమ్మిదో తారీఖున మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. ఇరవై తారీఖున దర్శనమై ఇరవై ఒకటో తారీఖు రిటర్న్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్లో పెట్టి ఉన్నది. చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు, ఇలా ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.